Hi friends, welcome to my channel ismart durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంటను కూడా కొట్టి పడేస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చూసేయచ్చు ఏం చక్క. ఓకే, సో ఈరోజు వీడియో ఏంటి అని అనుకుంటున్నారా? ఎస్, ఆడవాళ్ళకి అసలు హిస్టరీలోనే లేదనమాట సెలవు అనే మాటకి. ఏం చేస్తాం, పండ చాకరీ చేసినా నువ్వేం చేసావు అని ఒక్క క్వశ్చన్ వస్తూ ఉంటుంది. అటు హస్బెండ్, అటు అత్త, ఇలా వీళ్ళ దగ్గర నుంచి వాళ్ళకేం తెలుసు ఎంత బాధలు పడుతున్నాం, ఎంత చెమటోరుస్తున్నాం, ఏం తెలియదు. ఒకే ఒక్క మాటతో నువ్వేం చేస్తున్నావు? హస్బెండ్ ఆఫీస్కి వెళ్తారు, ఏంటి ఏం చేస్తున్నావు, ఖాళీయే కదా అని చెప్పేసి. సండే హ్యాపీగా హస్బెండ్ ఇంట్లో టీవీ రిమోట్ని పక్కన పెట్టే నిమిషమే ఉండదు. కానీ అదే సండే ఇంకా డబల్ వర్క్ ఆడవాళ్ళందరికీ <laughs> అని ఏడ్చుకోవడం తప్ప ఏది ఆగిపోదు. అలానే పనులన్నీ చేసుకొని వెళ్ళిపోవాల్సిందే. ఏమంటారు, కాదంటారా ఏంటి? ఎస్, ఆడవాళ్ళని చాలు చాలు చాలు, అబ్బో ఆడది ఇది, అబ్బో ఆడది సహనశీలి, ఇంకా ఇంకా ఏవేవో అని చెప్పి అన్నిట్లోని వాళ్ళని తోసేస్తున్నారు, అంటే అంటగట్టేస్తున్నారు. ఇంకా ఏదైనా ఆగిపోదాం అనుకున్న ఆడది, అమ్మో నేను సహనశీలి అన్నారు, నన్ను ఇదన్నారు, ఇప్పుడు ఎలా రియాక్ట్ అవుతారో వాళ్ళు, ఎందుకులే చేసుకుంటూ పోదాం అని చాలామంది ఆడవాళ్ళు చేసుకుంటూనే వెళ్ళిపోతూ ఉంటారు కదా. ఇంత ఇదంతా ఏంటంటే సండే <laughs> సండే ఒక్కరోజైనా పద బయటికి వెళ్దాం, తిందాం, షికారు చేసొద్దాం అని అనే హస్బెండ్ ఒక్కరున్నారా అండి? ఉండరు, ఉండరు. నువ్వు అప్పుడే హస్బెండ్ అడిగితేనే వెళ్తాను అని మంటి బట్టి కూర్చొని అవసరం లేదు. నువ్వు ఫైట్ చెయ్యి. ఏంటి ఎప్పుడు నేనా ఇంట్లో వండుకొని కూర్చొని ఉండాలా ఏంటి, పదండి బయటికి వెళ్దాం, బయటికి తీసుకెళ్ళండి అని చెప్పి అడిగే రైట్స్ నీకు ఉన్నాయి. హస్బెండ్ కాకపోతే ఇంకెవరిని అడుగుతామండి కదా. కానీ అలా అని ప్రతిసారి బయటికి వెళ్ళలేము కదా. అందుకని చెప్పి ఈ వంట పెంట అన్నీ ఒకటేమిటి.
పదండి.
సో ఇదే అనమాట. సండే అంటే ఇంకా బంపర్ ఆఫర్లు, బిర్యానీలు, చికెన్లు, మటన్లు, ఆహా వంటింటికే పరిమితం.
డాక్టర్, వీళ్ళు ఆ అమ్మాయి రిలేటివ్స్. ఇప్పుడు ఈ టాబ్లెట్స్ ఇవ్వు. సరే. టూ అవర్స్ తర్వాత ఫుడ్ తిన్నాక ఇంజెక్షన్.
సండే అంటే వంటింటికే పరిమితం. ఛీ, చాలురా నీ అమ్మ జీవితం అనిపిస్తూ ఉంటుందన్నమాట.
ఆ అమ్మాయికి ఇప్పుడు ఎలా ఉంది?
కానీ ఒక చిరునవ్వు నవ్వుకుంటూ, ఆహా!
ఇప్పుడు మళ్ళా మీకే తెలుసుగా డాక్టర్, ఇదొక సెన్సెస్ పేషెంట్ కాబట్టి దాని ప్రొసీజర్స్.
ఒక పక్క హస్బెండ్ టీవీ చూసుకుంటూ, కాళ్ళ మీద కాళ్ళేసుకొని, కాళ్ళు ఊపుకుంటూ, ఏం చేస్తున్నావే ఈరోజు అని అడుగుతూ ఉంటారు కదా!
సి తను మెంటల్.
అప్పుడు వస్తుంది చూడు ఆడదానికి, యప్ప మళ్ళీ జన్మంటూ ఉంటే నేను కూడా మగాడిగా పుట్టి అప్పుడు చెప్తాను నేను అని చెప్పి అనాలనిపిస్తూ ఉంటుంది. అబ్బే ఏమనలేం, ఇలాగే అన్నీ వంపుకొని ఇది చేసుకొని కడుక్కొని పెట్టుకొని వండుకోవటమే. ఇది ఎలా ఉంటుందన్నమాట ఆడవాళ్ళ పరిస్థితి కదా. మరి ఏమంటారు లేడీస్? మీకు ఎప్పుడైనా అలానే అనిపించిందా, అబ్బాయిగానే పుట్టాలి అని చెప్పేసి అని? యా, ఇంకొక బంపర్ ఆఫర్ ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఈ రోజుల్లో బయట జాబ్లు, ఆడవాళ్ళు ఇంట్లోనే పనులు, అఫ్కోర్స్ ఒప్పుకుంటా అనొచ్చు, మేము కూడా చేస్తున్నామండి అని చెప్పి అని. యా ఒప్పుకుంటా, కానీ అందరూ చేయరు. అలా అని ఆడవాళ్ళు చేసే ప్రతి పని మీరు చేయరు, ఏదో ఉడతా భక్తి సాయం చేస్తారు అంతే. కాదంటారా? ఎస్, కాదనడానికి ఛాన్సే లేదనమాట. యా, ఇదంతా అయింది. ఇంకా ఏంటది, ఒక ఐదు నిమిషాలు తింటామా? ఐదు నిమిషాలు తినేదానికి ఒక రెండు గంటల నుంచి కడుక్కొని పెట్టుకొని వండుకొని మ్యాగ్నెట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇన్ని చేస్తే రెండు మూడు గంటలు కష్టపడితే టిఫిను వంట ఇవన్నీ అవుతూ ఉంటుందన్నమాట. దాని బదులు ఏమనిపిస్తుంది అంటే, చాలరా బాబు, చీ అమ్మ, ఎందుకు తినాలా కంపల్సరీ, ఒకరోజు తినకపోతే ఉండలేమా అనిపిస్తుంది. కానీ లోపల నారాయణులు ఉంటారు కదా, ఓ నారాయణ దా లోపలికి పంపించు లోపలికి పంపించు అని ఎలకలు పరిగెట్టేస్తూ ఉంటాయన్నమాట. ఇంకేం చేస్తాం, సచ్చేది లేక చావేది లేక మళ్ళీ బండి కొనసాగిస్తూ ఉంటామన్నమాట కదా. యా, ఏంటండి ఇంతలోని మళ్ళీ ఆళ్ళ స్పెషల్స్. సండే అనగానే హస్బెండ్స్కి ప్రయారిటీ. మీకేం కావాలో చెప్పండి, మీకేం చేయమంటారు, ఇలాంటి ఆడవాళ్ళు కూడా ఉంటారు. మహాన్ తల్లులు వాళ్ళైతే. చికెన్ వండమంటారా, మటన్ వండమంటారా, ఇలా అని చెప్పేసి అనమాట. కొంతమంది మగవాళ్ళైతే ఇంకాను ముందే లిస్ట్ ఇచ్చేస్తారు, నాకు ఈరోజు ఇది కావాలి చేసేయి ఓయ్ అని చెప్పేసి అని. వెంటనే భార్య అయ్యయ్యో మా హస్బెండ్ ఇది తినాలనుకుంటున్నారా అని చెప్పేసి ఇంకా అసలు వంటగది నుంచి బయటకు చూసేదే లేదు.
ఇదంతా అయిందనుకోండి, అటు మొగుడికి పిల్లలకి వండి పెట్టడమే కాకుండా ఇలా ఇంట్లో కుక్కలు ఉన్నాయనుకోండి, కుక్క అనగానే వాడరుస్తున్నాడు, వాడికి ఎంత ఫీల్ వచ్చేసిందో, వాడి బోన్స్, మళ్ళీ వీడికి స్పెషల్ కూర. అఫ్కోర్స్ మనం తిని పెడతామా పెట్టమా అని అనుకోకండి, అది పెడతాం, కానీ ఇది కొంచెం ఎక్కువ తినే ఛాన్స్ ఉంటుంది కదా అని ఇలా ఉంటుందన్నమాట. ఎన్ని చేయాలండి, ఎంతకని చేయాలి? మా కోసం ఎవరు లేరా? మా కోసం చేసేవాళ్ళే లేరా? లేరు, చేసేవాళ్ళే లేరు. సరే ఇంత చేసావు, ఉదయం నుంచి కష్టపడి చేసావు, ఒక్కడు ఓ సూపర్ అసలు ఏం చేసేవే బాబు ఆహా అని వాడు ఒక్కడు ఉండడు. మళ్ళీ వంకలు మనం ఎంత చేసినా వంకలు పెడితేనే వాళ్ళ కడుపు నిండుతుందన్నమాట. ఫస్ట్ ఇది కొంచెం ఇంకా ఉడకాలేమో, కొంచెం సాల్ట్ అయితే బాగుంటుందేమో అంత ఎప్పుడు వస్తాయో తెలుసా వంకలన్నీ, మొత్తం తినేస్తారు. తినేసాక లాస్ట్లో వస్తుంటాయి అన్నమాట వంకలు. ఎందుకంటే మళ్ళీ అలా చెప్పకపోతే మళ్ళీ నెక్స్ట్ సరిగ్గా వండుతుందో లేదో, అమ్మో ఇప్పుడు బాగా చెప్పేశాను మళ్ళీ ఓ నేను వంటల్లో తోపు అని ఎక్కడ విర్రవీగిపోతారేమో అనుకొని అలా బిహేవ్ చేస్తూ ఉంటారు మగవాళ్ళు. ఏం కాదంటారా? మీరే క్వశ్చన్ చేసుకోండి. కానీ మీ ఆడవాళ్ళం ఎప్పుడూ ఒకరికి పెట్టి, ఇందులోని మళ్ళీ హస్బెండ్ తినాలి, పిల్లలు తినాలి, తర్వాతే మనం తినాలి. కానీ కష్టపడింది ఎవరు? ఉదయం నుంచి మనమే కష్టపడతాం. ఆకలేసింది ఎవరికి? మనకే వేస్తుంది. అయినా సరే వాళ్ళకు పెట్టి ఒక డైలాగ్ వస్తుంది, మీ కడుపు నిండితే నా కడుపు నిండిపోయినట్టే అని చెప్పి. చాలు చాలే ఈ డైలాగులన్నీ వినడానికి బాగుంటాయి, కానీ కడుపు నిండవు. అంతే, అదంతా అంతే, చెప్పుకోవడానికే, చేసేది ఏమీ ఉండదు. సో ఇంకేంటి, ఇది ఈరోజు వీడియో. నచ్చితే డెఫినెట్లీ లైక్ ఇవ్వండి అబ్బా. Like, share, subscribe to ismart Durga. జై.